Ramayanam AyodhyaKanda పదహైదవ సర్గ. సుమంత్రుడు శ్రీరాముని మందిరమున ప్రవేశించుట. తేతుతాం రజనీముష్య బ్రాహ్మణ వేదపారగాః ఉపతస్థురుపస్థానం సహ రాజపురోహితాః. వేద పారంగతులైన బ్రాహ్మణులు ఆ రాత్రి గడిపిన పిమ్మట రాజవంశ పురోహితుడైన వశిష్ఠునితో కూడి సమీపముననే ఉన్న పట్టాభిషేక మండపమునకు చేరిరి. మంత్రులు, సేనానాయకులు, సంపన్నులైన వర్తకులు, పౌర ప్రముఖులు మున్నగు వారందరూ రామ పట్టాభిషేక మహోత్సవమును దర్శించుటకై సంబరపడుచు అచ్చట సమావేశమైరి. సూర్యుడు పూర్తిగా ఉదయించెను. ఆ దినమున పుష్యమి నక్షత్రము వచ్చెను. శ్రీరాముని జన్మరాశి అయిన కర్కాటక లగ్నమునందు ఆయనకు యువరాజ పట్టాభిషేక మహోత్సవమును జరుపుటకు బ్రాహ్మణోత్తములు నిశ్చయించి సమస్త సంభారములతో సిద్ధముగా ఉండిరి. బంగారు జలపాత్రలు, చక్కగా అలంకరింపబడిన భద్రపీఠము, చక్కని పులితోలు పరచబడిన రథము సిద్ధము చేయబడినవి. గంగా యమునుల సంగమ ప్రదేశమైన ప్రయాగయందలి పవిత్ర జలములు, పునీతములైన ఇతర నదీ జలములు, పెద్ద పెద్ద మడుగులు, బావులు, సరస్సులు మొదలగు వాని యందలి పుణ్యజలములు తీసుకుని రాబడినవి. తూర్పు వైపుగా ప్రవహించు గోదావరి, కృష్ణ, కావేరి మొదలగు నదుల జలములు, నైమిశారణ్యాది పుణ్యక్షేత్రములయందు పైకి పెళ్ళుబుకుచున్న బ్రహ్మావర్త, రుద్రావర్తాది సరస్సులయందలి పవిత్ర జలములు, దక్షిణం నుండి ఉత్తరమునకు అడ్డముగా ప్రవహించు గండకీ ప్రభృతి నదీ జలములు, నలువైపుల గల ప్రసిద్ధ సముద్ర జలములు తీసుకుని రాబడెను. అచట బంగారు వెండి పాత్రలలో పేలాలను, పవిత్ర జలములను నింపి ఉంచిరి. ఆ కలశములపై రావి ఆకులు, మేడి ఆకులు, తామరాకులు, కలువ పత్రములు కప్పబడి ఉండుటచే అవి మనోహరముగా ఉండెను. అక్కడ తేనె, పెరుగు, నేయి, బురుగులు, దర్భలు, పువ్వులు, పాలు సిద్ధముగా ఉంచబడెను. వివిధాభరణములను అలంకరించుకుని సదాచారములు నడుపు దేవదాసీలు అచ్చటికి చేరి ఉండిరి. రాముని కొరకై శ్రేష్టమైన వింజామరము సిద్ధముగా ఉంచబడినది. దాని పిడి బంగారముతో నిర్మింపబడి రత్నములు పొదుగబడి ఉండెను. అది గుబురుగా ఉండి చంద్రకిరణ శోభలను వెలార్చుచుండెను. దానిపై సుగంధ పుష్పములను అలంకరించిరి. శ్రీరామ పట్టాభిషేకమునకై చంద్రమండలము యొక్క స్వచ్ఛమైన కాంతులను విరజిమ్ముచున్న శ్వేతఛత్రము గంధ పుష్పాదులతో అలంకృతమై కనువిందు గావించుచుండెను. చక్కగా అలంకరింప అలంకరింపబడిన తెల్లని వృషభము, శ్వేతాశ్వము, రాజు అధిష్ఠింపదగిన శుభలక్షణములు గల భద్రగజము యువరాజు కొరకై నిరీక్షించుచుండెను.
మంగళప్రదలైన ఎనిమిది మంది కన్యలు వివిధాభరణములను చక్కగా అలంకరించుకొని ఉండిరి. సకల వాద్యములను సిద్ధముగా ఉండెను. వంది మాగధులు మొదలగు వారు సర్వసన్నద్ధులై ఉండిరి. ఇక్ష్వాకు మహారాజుల పట్టాభిషేకములకు అర్హమైన సమస్త వస్తువులను సమకూర్చునట్లే రామ పట్టాభిషేకమును పునస్కరించుకుని కానుకలుగా బహిరించు బహుకరించుటకై సామంతరాజులు అమూల్యములైన రత్నములను వజ్ర వైఢూర్యములను గైకొని రాజాజ్ఞ మేరకు అచ్చటికి చేరి ఉండిరి. కానీ వారు రాజుగారిని గానక నివ్వెరపరుచు నివ్వెరపడుచు మన రాకను గూర్చి మహారాజు గారికి ఎవరు తెలుపుదురు అని తమలో తాము అనుకొనసాగిరి. సూర్యోదయము మాత్రము అయినది, కానీ ఇంతవరకును మహారాజు గారి దర్శనము లేదు. బుద్ధిమంతులైన డైన శ్రీరాముని యొక్క యువరాజ పట్టాభిషేకమునకు తగిన సన్నాహములు పూర్తి అయినవి అని అనుకొనుచున్న సమస్త సార్వభౌములతో సామంతరాజులతో రాజుగారి అంతరంగికుడైన సుమంత్రుడు ఇట్లనెను: మహారాజు గారి ఆదేశానుసారము శ్రీరాముని గునివచ్చుటకై నేను శీఘ్రముగా వెళ్ళుచున్నాను. మీరందరూ దశరథుల వారికిని అందున విశేషముగా శ్రీరామునకును గౌరవార్హులు. ఆయుష్మంతులైన మీరు స్వయముగా రాజుగారి క్షేమ సమాచారమును గూర్చి అడిగినట్లుగా ఆయన పూర్తిగా మేలుకొని మేల్కొనిన పిదప తెలిపెదను. మరియు ఆయన ఇచ్చటికి రాకుండుటకు గల కారణమును కూడా అడిగి తెలుసుకుందును. సామంతరాజుల వృత్తాంతములను సాంగోపాంగముగా నెరింగిన సుమంత్రుడు ఈ విధముగా పలికి అంతఃపుర ద్వారము కడకు మరలి వచ్చి తనకు ఎప్పుడునూ అడ్డులేని ఆ భవనంలో ప్రవేశించెను. పిమ్మట అతడు ఆ మహారాజు యొక్క వంశావళిని కీర్తించెను. క్రమముగా ఆయన శయన మందిరమునకు చేరి అచ్చట నిలిచెను. అనంతరము ఆ మందిరంలోని శయ్యకు చేరువగానున్న తెరను సమీపించి అతడు గుణగణ ప్రశంసలతో కూడిన ఆశీస్సులతో దశరథుని ప్రస్తుతించెను. ఓ కాకుత్స్థ, సూర్యచంద్రులు, పరమశివుడు, కుబేరుడు, వరుణుడు, అగ్ని, ఇంద్రుడు నీకు విజయమును ప్రసాదింతురుగాక. సుఖశాంతులను గూర్చునట్టి రాత్రి గడిచినది. మీ ఆదేశానుసారము చేయవలసిన విధులన్నిటినీ మేము ఆచరించితిమి. ఓ మహారాజా, మేల్కొనుడు. అనంతర కార్యములను నిర్వర్తింపుడు. ఓ రాజా, బ్రాహ్మణులను, సైనిక ప్రముఖులను, వ్యాపారులను విచ్చేసి మీ దర్శనమునకై నిరీక్షించుచున్నారు కనుక దయతో మేల్కొనుడు. రాజ్యతంత్రమును గూర్చిన ఆలోచనలో సమర్థుడైన సుమంత్రుడు కావించిన స్తుతులను గ్రహించి దశరథుడు ఆ సుమంత్రునితో ఇట్లు పలికెను. ఓ సుతు సూతుడా, శ్రీరాముని ఇచ్చటికి తీసుకుని రమ్ము అని నేను ఇంతకు ముందు చెప్పి ఉంటిని గదా. అతడు నా ఆజ్ఞను ఏల ఉల్లంఘించుచున్నాడు అని రాజు తనలో తాను తర్కించుకొనెను. నేను నిద్రించుటలేదు, శ్రీరాముని ఇచ్చటికి త్వరగా పిలుచుకుని రమ్ము అని మహారాజు మరలా సూతుని ఆజ్ఞాపించెను. అప్పుడు ఆ సుమంత్రుడు రాజాజ్ఞను తలదాల్చి ఆయనకు శిరస్సు వంచి నమస్కరించెను. గొప్ప శుభకార్యము జరగబోచున్నదని తలంచుచూ ఆ రాజభవనం నుండి అతడు బయలుదేరెను. రాజభక్తి తత్పరుడైన సుమంత్రుడు ధ్వజ పతాకములతో శోభిల్లుచున్న రాజమార్గమును చూచుచూ సంతుష్టాంతరంగుడై వెంటనే శ్రీరాముని భవనమునకు బయలుదేరెను. ఆ రథసారథి మార్గమున సాగిపోవుచు అక్కడక్కడా ప్రజలు అందరును శ్రీరాముని గూర్చియు రామ పట్టాభిషేకమును గురించియు ఉగ్గడించుకొనుచున్న కథలను గాథలను సంతోషముతో వినెను. అనంతరము సుమంత్రుడు కైలాస శిఖరము వలె కాంతులను విరజిమ్ముచు ఇంద్రభవనము వలె శోభిల్ల శోభితమై మనోహరముగా ఉన్న శ్రీరాముని అంతఃపురమును దర్శించెను. ఆ భవనమునకు గొప్ప ద్వారములు అమర్చబడినవి. అసంఖ్యాకములైన వేదికలు అందు శోభిల్లుచున్నవి. బంగారు విగ్రహములు ముఖ్య శిఖరములపై అలరారుచున్నవి. బహిర్ద్వారములయందు మణుల పవడముల తోరణములు రాజిల్లుచున్నవి. ఆ భవనము శరత్కాల మేఘముల వలె స్వచ్ఛముగా ప్రకాశించుచున్నది. మేరు పర్వత గుహ వలె ఒప్పుచున్నది. ప్రసిద్ధములైన మేలైన మణుమాలలతో అలంకరింపబడినది. ముత్యములతో మణులతో వ్యాప్తమై ఉన్నది. చందనములతో అగరు ధూపములతో గుబాళించుచున్నది. ఆ ప్రాసాదము మలయ పర్వత సమీపమునందలి దర్దరము అను చందనగిరి శిఖరము వలె అన్ని దిక్కులకును సుగంధములను విరజిమ్ముచున్నది. బెగ్గురు పక్షుల కలరవములు, నెమళ్ళ క్రేంకారములు ఆ భవన వైభవమును ఇనుమడింపజేయుచుండెను. బంగారము, వెండి మున్నగు ధాతువులచే చక్కగా శ్రద్ధతో నిర్మింపబడిన కృత్రిమ హరిణముల స్వరూపములతో అది నిండి ఉండెను. గోడల మీదను స్తంభములపైనను అందమైన నగీషులు చెక్కబడి ఉండెను. ఆ భవనము తన ఉత్కృష్ట శోభలతో సమస్త ప్రాణుల మనస్సులను ఆకర్షించుచు చూడముచ్చట గొల్పుచుండెను. సూర్యచంద్ర తేజస్సులతో విరాజిల్లుచు అది కుబేర భవనమును మరిపింపచుండె మరిపించుచుండెను. అది దేవేంద్ర భవనము వలె మెరిసిపోవుచుండెను. వివిధ జాతి పక్షుల కల కలరవములతో మనోహరముగా ఉండెను. మేరు శిఖము వలె సమున్నతమైన ఒప్పుచోయ్ ఒప్పుచున్న ఆ శ్రీరాముని భవనమును సుమంత్రుడు కన్నులారా గాంచెను. పెక్కుమంది ప్రజలు ఆ భవన సమీపమున గుంపులుగా చేరి చేతులు మోడ్చియుండిరి. కానుకలను కొనివచ్చిన పల్లె ప్రజలతో ఆ ప్రదేశము అంతయును క్రిక్కిరిసి ఉండెను. శ్రీరాముని పట్టాభిషేకమునకై ఉవ్విళ్ళూరుచున్న ఆ జానపదుల సంబరములు చెప్పనలవిగానివై ఉండెను. ఆ ప్రసాదము ఆ ప్రాసాదము మహామేఘ సదృశమై సమున్నతమై మేలైన రత్నకాంతులతో శోభిల్లుచుండెను. ఆ ప్రదేశమున గూనివారును చిన్న చిన్న శరీరములు గలవారును చేరి ఉండిరి.
సుమంత్రుని రథమునకు చక్కని గుర్రములు పూంచబడి ఉండెను. ఆ రథము యొక్క పైకప్పు మనోజ్ఞముగా ఉండెను. అట్టి రథము పైనెక్కి ఆ సారథి శ్రీరామ భవనమునకు వెళ్ళుచు రాజ్యమార్గమున గల ప్రజలను సంతోషముతో చూచుచు అచట చేరిన వారి మనస్సులను రంజింపజేసెను. నరశ్రేష్ఠుడైన శ్రీరాముని యొక్క భవనము మహా మహాదైశ్వర్య సంపన్నమైన దేవేంద్ర భవనమును తలపించుచుండెను. ప్రాంగణమునందలి లేళ్ల సంచారములు, నెమళ్ల నృత్యభంగిమలు కనువిందుగా వించుచుండెను. అట్టి భవనమును సమీపించి సుమంత్రుడు దాని అందచందములకు ముగ్ధుడయ్యెను. ఆ ప్రాసాదమునందలి కక్షలు లోపలి భాగములు చక్కగా అలంకృతములై కైలాస శిఖరముల వలె ఉన్నతములై స్వర్గభవనముల వలె ఆకర్షణీయములై ఉండెను. సుమంత్రుడు ఆ కక్షలలో ప్రవేశించి ముందునకు సాగుచు రామునకు ప్రీతిపాత్రులై ఆయననే స్మరించుచున్న అచటి ప్రజలను అధిగమించుచు తిన్నగా అంతఃపురమును సమీపించెను. ప్రజలెల్లరూ శ్రీరామ పట్టాభిషేక సందర్భమును పురస్కరించుకుని మానవాళికిని రాజకుమారుడైన శ్రీరామునకును శుభ పరంపరలను గోరుచు సంతోషకరములైన వచనములను పలుకుచుండిరి. సుమంత్రుడు ఆ శుభ ప్రసంగములను విని సంతోషముతో పొంగిపోయెను. అంతటా సుమంత్రుడు మహేంద్రుని ప్రాసాదముతో తుల్యమై రమ్యమైన శ్రీరామ భవనమును దర్శించెను. అచట లేళ్లు పక్షులు విహరించుచుండెను. అది మేరు శిఖరము వలె ఉన్నతమై కాంతులను విరజిమ్ముచుండెను. అసంఖ్యాకులైన గ్రామీణులు గ్రామీణ జనులను జనులు కానుకలను తీసుకుని వచ్చిరి. వారు తమ వాహనములను దూరమున వదిలి ద్వార సమీపమునకు చేరి అంజలి ఘటించి శ్రీరామ దర్శనమునకై వేచి ఉండిరి. వారి కోలాహలములతో నిండిన ఆ ద్వారమార్గమును సుమంత్రుడు గాంచెను. అచట సుమంత్రుడు శ్రీరాముడు అధిష్ఠించునట్టి శత్రుంజయము అను పేరుగల భద్రగజమును దర్శించెను. అది గొప్ప మేఘము వలెను మహాపర్వతము వలెను సమున్నతమై బలిష్టమై ఉండెను. అది మదధారలను స్రవింపజేయుచుండెను. అంకుశమునకును లొంగనిదై మహాకాయ శోభితమైన ఆ శత్రుంజయము దర్శనీయముగా నుండెను. రథాశ్వగజ బలములతో గూడిన వారై చక్కగా అలంకరించుకొని ఉన్న అమాత్య ముఖ్యులు అచ్చట చేరి ఉండిరి. రాజునకు ప్రీతిపాత్రులైన ప్రముఖులను వారితో గూడి ఉండిరి. సుమంత్రుడు వారినందరినీ అధిగమించి అంతఃపురమున ప్రవేశించెను. ఆ అంతఃపురము సర్వ సంపదలతో తులతూగుచుండెను. ఆ శ్రీరామచంద్రుని అంతఃపురము పర్వత శిఖరములతో తుల్యమై నిశ్చలముగా నున్న మేఘము వలె అలరారుచుండెను. అది పెక్కు భవన సమూహములతో గూడి ఉండెను. అట్టి ఆ అంతఃపురమున సుమంత్రుడు రత్నాకరమైన సముద్రమున మొసలి వలె అడ్డులేనివాడై ప్రవేశించెను. అయోధ్యకాండ పదహైదవ సర్గ సమాప్తం.